అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఇంకొక మెడిసిన్ గురించి చెప్పడానికి మీకు ఫోన్ చేశాను. అదేనండి, మన వంటింట్లో ఉండేటువంటి దినుసులతో తయారు చేసుకునేటువంటి మెడిసిన్. ప్రతిరోజు దీన్ని తీసుకోవచ్చు, నష్టం లేదు. అంటే జనరల్ హెల్త్ మెయింటైన్ చేసుకోవాలంటే, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలంటే ఈ మెడిసిన్ని ఖచ్చితంగా ప్రతిరోజు తీసుకోవాలి. కాకపోతే దీనికి నైటు ప్రిపరేషన్ ఉంటుంది. నైట్ ప్రిపేర్ చేసుకుని పొద్దున్న తీసుకోవాలి దీన్ని. దీన్ని చేస్తే ప్రతిరోజు ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది. అసలు ఏ ఇన్ఫెక్షన్ వస్తుందా కానీ మనం భయపడాల్సిన పని లేదు. వచ్చినప్పుడు చూసుకుందాం ధైర్యంగా చెప్పొచ్చు. అంటే కరోనా కాదు, కరోనా ఏది వచ్చినా సరే ప్రాబ్లం లేదు. అంటే ఎందుకు చెప్తున్నాం అంటే ప్రతిరోజు మీకు రోగనిరోధక శక్తి ఎంతో కొంత యాడ్ కావాలి. ఏదో ప్రాబ్లం రాగానే అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా మన బాడీలో ఇమ్యూనిటీ పెరగమంటే పెరగదు. ఇమ్యూనిటీ అనేది ఒక ప్రాసెస్. అది ప్రతిరోజు 0.0001% అయినా సరే మన బాడీలో కొంత ఇమ్యూనిటీ పెరుగుతూ ఉంటే అది గ్యాదర్ అవుతూ ఉంటుంది ప్రతిరోజు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అది పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ను కూడా మన బాడీ మీద అటాక్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. అందుకని ప్రతిరోజు రోగనిరోధక శక్తి పెరుగుతూ ఉండాలి. దీనికి మనం మాట్లాడుకోవాల్సింది మనకు కావాల్సిన పదార్థాలు తేనె, అలాగే వెల్లుల్లి. ఈ రెండు మనకు అద్భుతంగా పనిచేస్తాయి. ఈ తేనెని మంచిది మనం సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దాంట్లో కల్తీ వస్తుంది. 70 to 80% కల్తీ తేనె బయట దొరుకుతుంది, పెద్ద పెద్ద బ్రాండ్లతో సహా. మేము ఇండియాని ఉద్ధరించడానికి ఈ కంపెనీలు పెట్టాము అని ప్రచారం చేసుకునేటువంటి కంపెనీల బ్రాండ్లు కూడా అంతే, అంతా కల్తీ సరుకే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా ఈ తేనెను తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళు తేనె పట్టు పెంచి దాని నుంచి అది ఎక్కువ రాదు, గుర్తుపెట్టుకోండి, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీ ఆరోగ్యం కోసం మీరు ఖర్చు పెట్టలేరా? అటువంటిది ఉంటేనే తెచ్చుకోండి. ఓకే, తేనె లేదంటే మన ఆశ్రమానికి ఫోన్ చేసి మేము పంపిస్తాం, మా దగ్గర ఒరిజినల్ తేనె ఉంటుంది. కాకపోతే తక్కువ అమౌంటే ఉంటుంది అది, ఎక్కువ గ్యాలన్ గ్యాలన్ మేము ఇవ్వలేం. ఓకే, తేనె, మంచి తేనె మీకు దొరికితే. రెండోది మీకు కావాల్సింది వెల్లుల్లి. వెల్లుల్లి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ తేనె వెల్లుల్లిని కలిపి తీసుకోవాలి. కలిపి తీసుకుంటే మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నటువంటి ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. ఈ వెల్లుల్లిలో అల్లిసిన్ అని చెప్పి ఉంటుంది, న్యాచురల్ యాంటీబయాటిక్. పెన్సిలిన్ ఎలా పనిచేస్తుందో అలోపతిలో ఈ అల్లిసిన్ అదే విధంగా పనిచేస్తుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా చూస్తుంది.
మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా, LDL cholesterol levels తగ్గడానికి ఈ అలిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ బ్లడ్ వెజల్స్లో కొలెస్ట్రాల్ డిపాజిట్స్ కానివ్వదు, ఎప్పటికప్పుడు సర్క్యులేట్ చేస్తూ చూస్తూనే ఉంటుంది. ఎలాస్టిసిటీ ఎక్కడైనా తగ్గుతుందా, ఇన్ఫ్లమేషన్ ఎక్కడైనా పెరుగుతుందా అన్నది అది అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల ఇండైజెషన్, అసిడిటీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. డైరెక్ట్గా వెల్లుల్లి తీసుకుంటే కడుపులో మంట పుట్టుద్ది, విపరీతమైన అల్సర్లు ఫామ్ అవుతాయి. మరి నేను ఇప్పుడు వేరే విధంగా చెప్తాను, మీరు తొందరపడి మొదలుపెట్టేయద్దు కార్యక్రమాలు, వీడియో చివరిదాకా చూడండి. నేను చెప్పినట్టు చేస్తే పనిచేస్తుంది అలా. సో ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ వీటికి పనిచేస్తుంది. అలాగే థ్రోట్ ఇన్ఫెక్షన్స్, ఈ సీజన్ బాగా మనకు ఫ్లూస్ ఇవంతా బాగా ఎక్కువ వస్తుంటాయి కదా. ఈ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ముక్కులు గొంతులు బ్లాక్ అయిపోతూ ఉంటాయి, గొంతు మారిపోతూ ఉంటుంది. అలాగే చిన్న నాలుక అని చెప్పి కొంతమందికి వస్తుంటుంది, వెనక కొండ నాలుక అంటారు చూసారా, అటువంటిది రావడం, ఇన్ఫ్లమేషన్ బాగా అవుతూ ఉంటుంది. ఈ ఫారింజైటిసు, లారింజైటిసు, సైనసైటిస్ వీటన్నిటికి కూడా అన్ని ఐటీస్లకి ఇది పనిచేస్తుంది. కాబట్టి థ్రోట్, గొంతు నొప్పి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, దగ్గులు, జలుబులు వీటన్నిటికి కూడా ఇది న్యాచురల్ యాంటీబయాటిక్. ఈ సీజన్లో యాంటీ ఫ్లూ మెడిసిన్ లాగా పనిచేస్తుంది, ఫీవర్ రాకుండా చూస్తుంది. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల రెగ్యులర్గా మీ లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, మీ మెటబాలిక్ రేట్ బాగా పెరుగుతుంది. మెటబాలిక్ రేట్ పెరగడం వల్ల ఆ రోజు మీరు ఏ ఎక్సర్సైజ్ చేసినా క్యాలరీస్ ఎక్కువ బర్న్ అవుతాయి, వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా దీన్ని తీసుకునే వాళ్ళు ఫాస్ట్గా వెయిట్ తగ్గుతున్నారు. అలాగే డయాబెటీస్ రాకుండా చూస్తుంది. యాక్చువల్గా తేనె మీరు డైరెక్ట్ తీసుకున్నారు అనుకోండి, డయాబెటీస్ వాళ్ళకి వద్దు అంటాం యూజువల్గా. అంటే ఏదో లో షుగర్ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా రోజుకు ఒక స్పూను తేనె తీసుకోవచ్చు డయాబెటీస్ వాళ్ళు. కానీ వెల్లుల్లితో కలిపి తీసుకుంటే ఆ ఒక్క స్పూన్ తీసుకునే దాంతో వచ్చేటువంటి ఏమాత్రం ఒక 2% 3% ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీంతో రావు, షుగర్ లెవెల్ షూటప్ కాకుండా ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు రెగ్యులర్గా. అలాగే మలబద్ధకం ప్రాబ్లము ఇటువంటి రాకుండా చూస్తుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది. ముందుగా చెప్పుకున్నట్టు లివర్ జాండీస్ ప్రాబ్లం రాకుండా చూస్తుంది. అలాగే మీ కిడ్నీలో స్టోన్స్ లాంటివి ఫామ్ కాకుండా చూస్తుంది. Urinary tract infections, UTI problems, అలాగే సిస్టైటిస్ ప్రాబ్లమ్స్ అంటే యూరినరీ బ్లాడర్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. ఇంకోటి చెప్పిన, ముఖ్యంగా ఇది చేయడం వల్ల మీకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ కావు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు దీన్ని తీసుకోవాలి. ఆగండి ఆగండి, చెప్పలే నేను ప్రొసీజర్ ఏంటి చెప్పలేదు.
ముందు ఒక 2-3 వెల్లుల్లి తీసుకోండి, దాన్ని దంచేయండి, డైరెక్ట్ కాదు, దంచి దాన్ని ఒక స్పూను తేనెలో వేయండి. తేనెలో ఒక స్పూన్ తేనె తీసుకొని స్పూన్లు అలాగే ఉంచండి, దాన్ని మళ్ళీ గిన్నె వేయద్దు, గిన్నె వేస్తే దానికి అడ్డుకుపోతుంది, మీరు తినడానికి ఏముండదు. ఒక స్పూన్లో తేనె తీసుకొని దాంట్లో ఈ పేస్ట్ దాంట్లో వేసేసి నైట్ అంతా అలాగే ఉంచాలి, దానికి ఇంకేం కలపొద్దు. పొద్దున లేచి బ్రష్ చేసుకొని ఈ స్పూన్లో ఉన్నది ఫస్ట్ దీన్ని తీసేసుకోండి. తీసుకున్న కనీసం 40 మినిట్స్ వరకు ఇంకా ఏమీ తీసుకోవద్దు, తాగొద్దు, తినొద్దు. సరేనా? తీసుకోవద్దు అంటే ఏదో తీసుకోవడం కాదు, తెలుగులో కొన్ని వేరే ఉంటాయి అర్థాలు. ఓకే, ఏమీ తాగొద్దు, తినొద్దు. దాని ముందు కూడా కొంచెం ఏమీ తీసుకోవద్దు, జస్ట్ ప్లెయిన్ వాటర్ ఒకటే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తేనే మనం చెప్పినటువంటి బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. సరేనా? చేస్తారు కదా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మన జేబీటీ కలెక్టర్ సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.